హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. So ఈ వ్లాగ్ వచ్చేసి మా anniversary రోజు మా అమ్మ అయితే మాకు surprise ప్లాన్ చేశారండి. మాకైతే అస్సలు తెలియదు, మాకు తెలియకుండా మా అమ్మ ప్లాన్ చేసింది. సో ఈ డెకరేషన్, ఈ థీమ్ మొత్తం కూడా మా అమ్మదేను. కేక్ పైన ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. ఇంకా నేను, మా మామ, మా బాబుతో అయితే కేక్ అయితే కట్ చేస్తున్నాము. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఐస్ క్రీమ్ కేక్ ఇదే ఫస్ట్ టైం తిన్నాము. మీలో ఎంతమంది తిన్నారో కమెంట్ అయితే చేసేయండి నాకు. నాకైతే కేక్స్ కట్ చేయడం ఇలాంటివన్నీ ఇష్టం ఉండదండి, కానీ మా అమ్మాయి ప్లాన్ చేశారు సర్ప్రైజ్గా సడన్గా. మార్నింగ్ అయితే టెంపుల్స్కి వెళ్ళాము అండ్ నైట్ అయితే కేక్ కట్ చేస్తున్నామండి. అది కూడా ఇంట్లోనే సింపుల్గా అయితే చేసేసాము. మా రుద్రాంశ్ అయితే మీరు ఏమన్నా చేసుకోండి, నేను మాత్రం టీవీ చూస్తానని చెప్పి ఫోటోకి మాత్రం అసలు పోజే ఇవ్వలేదండి. కెమెరా సైడ్ చూడలేదు. అలానే కాసేపు వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటూ క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామండి. ఇక కేక్ విషయానికి వస్తే నాకైతే చాలా బాగా నచ్చింది. లైక్ ఆ బటర్ఫ్లైస్ అక్కడక్కడ అలా ఉంటే చాలా యూనిక్గా అనిపించింది నాకైతే. అండ్ ఇంకా బాయ్ గర్ల్ కూడా చాలా క్యూట్గా ఉన్నారు. నెక్స్ట్ అయితే మా అమ్మ ఇంకో surprise కూడా ఇచ్చిందండి, అదే ఫోటో. మా ఇంట్లో వాళ్ళైతే అది పెళ్లి ఫోటో అని గెస్ చేశారు, కానీ శ్రీమంతం ఫోటో అది. శ్రీమంతం ఫోటోలు అయితే మా రుద్రాంశ్ కూడా కడుపులో ఉంటారని చెప్పి మా అమ్మ అలా ఆలోచించి అయితే శ్రీమంతం ఫోటో గిఫ్ట్ అయితే చేసింది. నాకైతే శ్రీమంతం ఫొటోస్ చాలా బాగా నచ్చాయండి. The best photos in my life. ఆ ఫొటోస్లో the best ఫోటోనైతే మా అమ్మ ఫ్రేమ్ చేసి ఇచ్చింది. ఇది ఇంకా చాలా పెద్ద గిఫ్ట్. Thanks అమ్మ. మాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ఫోటో. మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా శ్రీమంతం వీడియోస్, పెళ్లి వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you all. Thank you for watching this video.